ఓం శ్రీ శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. 2024 ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసము జనవరి. ఈ యొక్క 2024 మనందరికీ కూడా చాలా కలిసి రావాలి. గతములో జరిగినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా ఎంతో మేధశక్తితో తెలివిగా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యముగా ఎదుర్కొంటూ విజయాలని మనమందరము పొందాలి అంటే మనకి కావాల్సినది గ్రహబలం. మనోబలానికంటే కూడా ముందుగా ఉండేటువంటిది గ్రహబలం. మన మనోబలం ఎంత దృఢముగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఎవరో ఒకరు నీకు ఏదైనా అయ్యిందేమో జ్యోతిష్కుణ్ణి సంప్రదించు, లేకపోతే ఏదైనా పరిహారము చెయ్యి అనేటువంటి మాటలని మనకి చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భములో మనోధైర్యముతో వచ్చేటువంటి ప్రతి సమస్యని జయిస్తూ విజయాలపైన మన నమ్మకాన్ని, దృఢత్వాన్ని చేసుకుంటూ జీవనం సాగించటం అనేటువంటిది చాలా మంచిది. ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభములో మనము ఈ సంకల్పాన్ని చేసుకుంటూ ప్రతి నెల రాశి ఫలాలని మనము వింటూ మనకి కావాల్సినటువంటి సత్ఫలితాలని పొందుతూ గ్రహములు కొంత అటూ ఇటూగా ఉన్నప్పటికీ మన మనోబలం దెబ్బతినకుండా ధైర్యముగా విజయాలని మనమందరము పొందాలని ఆశిస్తున్నాను. జనవరి 11 అమావాస్య తరువాత మానసికంగా కూడా చాలా కుదుట పడతారు. సంక్రాంతి సమయంలో బంధుమిత్రులతో అత్యంత ఆనందముగా ఉంటారు.
అలాగే కుటుంబములో ఒక బాధ్యతని కూడా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విదేశీయులు స్వీకరిస్తారు. ఇది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అసలు మీరు తీసుకోరు, ఈ బాధ్యతను పట్టించుకోరు అనుకున్నటువంటి కుటుంబానికి మీ మాట ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. అదేంటి నా కూతురు బాధ్యత తీసుకుంది అని తండ్రి చాలా ఆనందపడతాడు. అదేంటి నా కొడుకు బాధ్యత తీసుకున్నాడని మీ తల్లిదండ్రులు ఎంతో ఆనందపడతారు. కాబట్టి విదేశాలలో ఉన్నటువంటి వారికి జనవరి 11 అమావాస్య తరువాత వృశ్చిక రాశి వారికి చాలా లాభాలు గోచరిస్తున్నాయి. వారు ఏదైనా కార్యమరీత్యా పండగరీత్యా భారతదేశానికి వచ్చి ఉంటే తప్పనిసరిగా భారతదేశంలో అరుణాచల గిరి దర్శనము కానీ అరుణాచలేశ్వర దర్శనము కానీ వృశ్చిక రాశి వారికి ఎంతో గొప్ప ఫలితం ఇస్తుంది. మీరు నేత్రముల ద్వారా చేసేటువంటి పాపాలు పోతాయి. మనసు ద్వారా మనం అనుకుంటూ ఉంటాం, మనసుతో మనం చేసే పాపాలు ఏముంటాయండి, ఏది తలిచినా మనసుతోనే తలవాలి. కర్మేంద్రియముల ద్వారా మనం చేసే పనులు ఉంటాయి. చూపు, మాట, వినటము, మనస్సు. ఏదో వింటాము, విన్నదాని గురించి మనం మాట్లాడేస్తాం. తీరా చూస్తే అది కాదు వేరేది అని తెలిసాక ఈ మాటలన్నీ ఎంతో దూరం వెళ్ళిపోయి ఉంటాయి, తిరిగి రావు. కాబట్టి ఇంద్రియాల ద్వారా చేసేటువంటి పాపాలని తొలగించుకోవాలంటే అరుణాచలేశ్వరుడు తప్ప మరొకరు తొలగించరు. ఆ అగ్నిలో అవన్నీ కూడా దహనమైపోతాయి. గిరి దర్శనము చేయండి. అక్కడ ప్రదక్షిణము చేసేటువంటి వారికి భోజన దానము కానీ ఏదైనా చేయండి, అది మనకి చాలా మంచిది. ఈ యొక్క అమావాస్య తరువాత విద్యార్థులకి కూడా చాలా బాగుంటుంది. ఉన్నత స్థితులకు వెళతారు. న్యాయ పోరాటముల యందు కూడా విజయాలను పొందుతారు. దంపతుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. అమావాస్య తరువాత దీర్ఘకాలిక సమస్యలకు కొన్నిటికి చెక్కు కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ యొక్క జనవరి మాసం 2024లో శివారాధనని చేయటము చాలా మంచిది. కుదిరితే ఆవుకి ఎండు గడ్డిని సమర్పణ చేయండి. ఓం శ్రీ శుభంకర్యే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః.
శ్రీ శుభంకరి సేవా సమితి గత 6 మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో వృద్ధ గోశాలని నిర్మిస్తోంది. ఈ నిర్మాణము 80% పూర్తయిపోయింది. కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము, 2 రూమ్స్ కట్టివ్వటము, ఆవులకి తొట్లు కట్టివ్వటము, నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది. ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము, అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు, గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు, కరెంటు పనులు, సీసీ కెమెరాలు, అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ పైన ఒక 8 ఫీట్ల గోడ, మరియు గోశాలలో కింద స్లాబు కింద ఫ్లోరింగ్ నిర్మాణము పనులు ఉన్నాయి. వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి. మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి. ఎవరైతే గనక గోశాల నిర్మాణంలో సహకారాన్ని అందిస్తారో 10,000 పైచిలుకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాఫలకంలో వేయబడుతుంది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.